ఆ పదివేలు మీకు నా వన సరికలున్నా ఓ బావ నరసింహ మకవండాలు శరణంబు మీకు మకరాజంబు బాబా సాదుల్ల నీకు జగు సారాము బాబా మల్లెలారంబు నీకు మంచి గంధంబు నైనా నేను అవతారమందు నా మట్టేడు కొండ నా మౌరాల ఎల్లు ఆ నా సిన్ని సెల్లే ఆ శరణమ్మ నీకు ఆ పదివేల శరణు ఆ వందట్ల పేద నా కొడుక పరశురామ ఆ పదివేల శరణు నా సెల గనక తిరిగి ఆ పదివేలు నీకు కటగా సేటిదానా ఆ నా కట్టమైసి ఆ శరణాయ సెల్లే అట పాటల్ల గట్టు ఇది ఐలేని మేత నా వన సరికెలున్నా ఓ బాలమల్లేశం పదివేలు తమ్ముడా కొరమీసాలవాడా రీకుటి మాయలోడా ఆ పదివేలు తమ్మి కడప లోపాల నువ్వు కడప దాటితే నేను కదిలి వచ్చినదాన్ని ఎవరనాడు సెల్లయ్య నా శరణల్ల పోసి నువ్వు గీసిన గీత నేను గిరి దాటలేదు నువ్వు చెప్పిన వరకు నేను వరి తప్పలేదు నది రాగా కురాత నది చింతాకు సీటి నది కందాకు కలము ఉడుగాకు ఉత్తరంబు మర్రాకు మంత్రంబు ఇవని చేతుల్లో నేను నేను సికనాడి దాన్ని నా దాత మాంధాత నేను పన్నెండు ఏళ్ళు పట్టి సెర పెడితే కదరా నది అవతారమందు నేను దొరకనీయలేదు నేటికి కోటికి సెలవు పెడుతున్నలేగా సకల సంతోషమందు
నిమ్మలమేనా?
అడుగురు మీరు అడుగురు
ఆనందమేరా.
మీరు అడగాలి ఇంకో.
మీదనే ఉరికొస్తున్నావు మరి.
చేసుకుంటున్నావు కానీ చేయించుకో కానీ నిమ్మలంగా ఉండాలి.
బాబలేగా ఇక నాతోని మీరు
భూమి మీద వచ్చి భూమి మీద అందుకుంటాను.
రీపై సంత కదనే హరి మరిదాలలేరు
ఏడ ఇస్తారు, ఏడ అన్న ఏడ ఇస్తారు నీకు? తాటిపరంగా రావాలి ఏడొచ్చినా.
తాళలేరు మరి తల్లి.
బాబలేగా వచ్చేరా కళ్ళు నాయి రణి దూముళ్ళు కదరా ఇక నేనుంటలేగా ఐదు బుక్కలు నేను అనుభవించినాక పచ్చి కుండల్ల నేను ఇమిడిపోతున్నలేగా సకల సంతోషమందు
చాలు, శాంతి చేసుకోవాలి. ఉండాలి మరి.
నిమ్మలంగా ఉండాలి, శాంతంగా ఉండాలి నువ్వు.
చక బొమ్మల్ల దాన్ని ఇక నేనైతే లేగా
ఆ.
తెలియని
ఉంటారు తాట. అప్పుడు ఏం చేస్తారు? యాగని ఏడా పట్టుకుంటారు?
నాయంబడి ఏడుకంటే ఆడికి రాము మేము, నిమ్మలంగా ఉండాలి. ఆ.
నేటికి కోటికి కొల్లారి లోగిళ్ళకు వచ్చి నేను ఐదేళ్ల గడి అవుతుంది బిడ్డ. ఇన్ని రోజుల కోలే ఏమన్నా అనుమానం అయ్యిందా నీకు?
ఏం లేదు, అనుమానం లేదు, ఏం లేదు.
అనుమానం లేదు కానీ.
ఒంటి నిట్టాడు గుడిసె మీద వంగి చూసిండు నా సిన్ని తమ్ముడు. తమ్ముని సరిదంట నేను వచ్చిందలేగా
తమ్ముడు ఎట్లా ఇది వరదాకా ఉన్నాడో నువ్వు కూడా గట్నే ఉండాలి.
కల్ల కలియుగమందు సకల సంతోషమో ఈ నాలేగలాల అవతారం ఎత్తుకొని రడవేలి నాదుల్ల మీద నేను ఆనందమందు సంతోషమందు గుడి గోపురం లేదు నాకు అవతారం ఎత్తి పచ్చి కుండల ఇమిడిపోయేటి దాన్ని నాకు సెలవియ్యి తండ్రి ఏక శరణంబు
సెలవు తల్లి, సెలవుగా.
ఆపది వేలు.
జాయ్ బోలో అమ్మవారి ఈదమ్మ.
జై.